ఇదిగోండి వేప చెట్టు పెద్దది ఉంది మా ఇంటి వెనకతల. ఈ వేప చెట్టు కొమ్మలేనండి ఇవి. నేను ప్రతి నెల ఈ ఆకులు తీసే ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని, ఇప్పుడు ఇలాగ ఏదైనా ఒక బకెట్ ఉందనుకోండి, ఇక ఇక ఇది పెద్ద ఒక బకెట్ తీసుకొని ఆకులేమో ఇలా తీసేసి ఇవి ఇలా వేసేసుకోవాలండి. నీట్గా క్లీన్ చేసుకొని ఆకులు ఇందులో వేసుకొని వేడి నీళ్ళండి, బాగా తలతల మరిగే నీళ్ళు, కొద్దిగా ఒక అంటే ఎక్కువ అక్కర్లేదండి, ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు వాటర్ వేసుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఒక త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ ఉంచేసేయాలి. అలాగా ఉంచేసిన వచ్చిన వాటరేనండి ఇది లిక్విడ్. ఈ లిక్విడ్ ఇది ఈ లిక్విడ్ని ఇలా స్ప్రే బాటిల్లో మనం వేసుకొని మనం మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేసుకుంటే పురుగు అనేది రాదండి, అస్సలు పురుగే కనిపించదు మనకి. మనకి ఓపుకుంటే టెన్ డేస్కి ఒకసారి వేసుకోవచ్చు, లేదా ఫిఫ్టీన్ డేస్కి, లేదా మంత్లీ టూ టైమ్స్ వేసుకున్నాం అనుకోండి బాగానే ఉంటుంది. కాకపోతే కొద్దిగా పని అనుకుంటాం కానీ పని కాకపోయినా వేపాకులు మటుకు చాలా ఇది పురుగులకే కానండి, మనం ఇంట్లో అన్నిటికీ వాడుకోవచ్చండి. ఇది హెయిర్ కూడా బాగానే పనిచేస్తుందండి. మనం లేడీస్ ఇప్పుడు హెన్నా అది పెట్టుకుంటా, హెన్నా అది వాడతాం కదండి, హెన్నాలో కూడా ఇది మనం వేపాకులు వెన్న మనం పెట్టుకునేటప్పుడు వేపాకులు కాస్త మిక్సీ పెట్టేసి వెన్నాలో కలుపుకొని పెట్టుకుంటండి హెయిర్ చుండురు రాదు, తర్వాత పేలు కూడా రావండి. హెయిర్లో ఉన్న పేలు పోతాయి, హెయిర్ కూడా బాగానే ఉంటుందండి. వేపాకులో చాలా సు ఉన్నాయండి ఇందులో, చాలా మంచిదండి ఇది వేపాకు. నేను అందుకే ఇదే నేను వాడతానండి మొక్కలకే కానీ ఇంట్లో కానీ. ఇంట్లో ఒక్కొక్కసారి ఇది మనం ఏంటంటే పురుగులై రాకుండా కూడా దీని స్మెల్ బాగా పనిచేస్తుందండి, దోమలకి వాటికి కూడానండి.
మనం కూడా ఇళ్లలో పెట్టుకుంటే బాగుంటుంది.
వేపాకు ఇది ఇళ్ళల్లో మనం అందుకే కానండి ఇప్పుడు పండగలు వచ్చినప్పుడు ఎక్కువ మామిడాకులు పెడతా ఉంటాము. మామిడాకు బదులు ఏంటంటే మామిడాకులకి ఎక్కువ పురుగులు వస్తాయండి. మామిడాకు బదులు నేను వేపాకులే పెడతానండి. వేపాకుల స్మెల్కి పురుగులు రావండి. ఇది స్మెల్ అంత బాగుంటుంది. ఇప్పుడు దీనివల్ల దీన్ని వచ్చి ఆయిల్ కూడా హెయిర్కి వాడుతున్నారు కదండి. దీన్ని వచ్చి దీని నుంచి తీసి ఆయిల్ కొనుక్కొచ్చి వాడే కంట ఆకే మనం ఫ్రెష్గా వాడుకుంటే అన్ని విధాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీని నుంచి మనం ఆయిల్ అది మొక్కలకి ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఈ లిక్విడ్నే మనం మొక్కలకి వేసుకుంటే పురుగు రాకుండా ఉంటుందండి.